ఖచ్చితంగా శత్రువుగా మారిపోతాడు అని ఇక్కడ కృష్ణ పరమాత్మ గట్టిగా చెప్తున్నారు. మిత్రుడు ఎప్పుడు హాని చేయడు కదా, అందుకని మన యొక్క మనస్సుని మిత్రుడిగా మనం మార్చుకోవాలి, ఒక మంచి మిత్రుడిగా మార్చుకోవాలి. మన మంచి మిత్రుడిగా ఎప్పుడైతే మార్చుకుంటామో మనకి హాని కలగనటువంటి ఆలోచనలు, హాని కలగటటువంటి చర్యలు, హాని కలగనటువంటి ప్రవర్తనని ఆ, దారిని చూపిస్తూ ఉంటది మన మనస్సు. ఏ దానికైనా మనస్సే కదండి కారణం, మనస్సే కారణం. ఇదొక్కటే శత్రువు మనకి. ఎప్పుడు దానిని మనం మిత్రుడుగా చేసుకోనంతసేపు కూడా మనకి వాడు శత్రువుగా మారిపోతాడు. మనకి శత్రువులుగా అనిపించి మనకి హాని చేయగలరేమో అన్న వారిని ఎదుర్కోవటానికి మనం ఏం చెయ్యాలి? మన ఆలోచన శక్తి చాలా భాగాన్ని మనం మార్చి మార్చి చూడాలి. ఎటు పోతే, ఏమి చదివితే, ఏమి తెలుసుకుంటే మన మనసు శాంతిస్తుంది, మన మనస్సు మన మాట వింటది. ఇప్పుడు కాకు ఇప్పుడు వరకు కూడా మన శత్రు, నా మనసు నాకే శత్రువు అనే భావన మనకు లేదు. ఎందుకంటే మనసులో ఏదైతే చెప్తుందో, మనసులో ఏదైతే రాసుకుంటున్నామో, మనసులో ఏదైతే ఆలోచన వస్తుందో దానమ్మడి పడిపోయాం. అది విచక్షణాగనాన్ని అన్ని మనం కోల్పోయాం. ప్రతి చర్యలో ఇంద్రియ పోకడలతో సహా. ఈ ఇంద్రియ పోకడల వల్ల మన శత్రువు మనకి ఏదైతే రుచి చూసామో అదే బాగుంది అని అనుకుంటున్నారు, అంతే. అది బాగు కాదు, మీ యొక్క చెడుని కోరుకుంటుంది. కాబట్టి నీ మనస్సుకి నువ్వు ఇప్పుడు ఏం చెయ్యాలి? మిత్రుడుగా మార్చుకో, ఒక మంచి మిత్రుడిగా మార్చుకో. నీ మనసు వలన నీకు దుఃఖము, నష్టము, భావోద్వేగాలు ఇవన్నీ వచ్చి చెడు మార్గంలో పడిపోతున్నాము, మన జీవితం నాశనం అయిపోతుంది అన్న భావన మనకి అనిపిస్తూనే ఉంటది. ఎందుకంటే ఆలోచన శక్తి ఇచ్చారు కదా భగవంతుడు మనకి. ఆ శక్తి, ఆలోచన శక్తిలో చాలా భాగాన్ని మనం ఆ వెరిఫై చేసినట్లయితే మనం ఏం చెయ్యాలి అనేది శాస్త్రాలు, అతి పెద్ద ఆ మన శాస్త్రాలు కూడా మనకి ఏంటి చెప్తున్నాయో అర్థం కాదు. ఏంటి అసలు నేను ఇప్పటి వరకు ఆలోచించేది ఏంటి, మన శాస్త్రాలు చెప్తుంది ఏంటి, మన అంతర్గత శత్రువులు ఎవరు, బాహ్యమైన వాటికన్నా కూడా ఎంతో హానికరం చేస్తుంది ఎవరు మనకి? బయట శత్రువులు ఏంటంటే మనకు ఒక టైం ఇస్తారు, కొంత సమయం వరకు కూడా మన వాళ్ళు మనల్ని బాధిస్తారు. కానీ అంటే ఏంటి బయట శత్రువులు అంటే ఎవరుండి? ఎదురుగా వచ్చి హాని చేసేవాళ్ళు, ఎదురుగా వచ్చి నిందించేవాళ్ళు, ఎదురుగా వచ్చి మోసం చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా బాహ్య బాహ్య శత్రువులు. కానీ వీళ్ళందరూ వచ్చి తిట్టి వెళ్ళిపోతారండి, లాక్కొని వెళ్ళిపోతారు, నిందలేసి వెళ్ళిపోతారు, వ్యాపారంలో నష్టం చూపించి వెళ్ళిపోతారు, ఇంట్లో మనుగడని మన మనుగడని తగ్గిస్తారు, మన గౌరవాన్ని తగ్గిస్తారు, వెళ్ళిపోతారు. ఏ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన మనస్సులో వాళ్ళైతే వెళ్ళిపోయారండి, మన మనస్సు మాత్రం నన్ను అవమానించారు, నన్ను బాధ పెట్టారు, నన్ను హింసించారు, నేను ఎట్లయినా సరే వాళ్ళని ఏదైనా చెయ్యాలి అని నేను కూడా అనాలి, నేను కూడా చెయ్యాలి, నేను కూడా ఆ దుఃఖాన్ని వాళ్ళకి రుచి చూపించాలి అనే భావనతో మనం ఉంటూ ఉంటాం. అవునా కాదా? అది మానవ నైజం. అది ఏ ఏది మన సాత్వికమైన మనస్సుని మన మిత్రుడిగా చేసుకోనంత కాలం కూడా మనకు ఆలోచన వచ్చేది అదే. అట్లాంటి దౌర్భాగ్య స్థితిలో ఉండేటట్టు మన మనసు మనకు చేస్తుంది. సర్వము అనుకూలంగా ఉండి కూడా మన సొంత మనసు వలన మానసిక కుంగి మానసికంగా మనం కుంగిపోయి ద్వేషము, ఆందోళన, వ్యాకులత, ఒత్తిడి, వాటితో దౌర్భాగ్యమైన రోగాలు, ఇటువంటి జీవితం గడిపి నిద్ర లేకుండా ఆలోచనతోటి తిన్నది సహించకుండా అనేక రకాలుగా మనల్ని కుంగదీస్తుంది. ఏది? మన మనసే. వైదిక తత్వం ఏం చెప్తుందో తెలుసా? మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచనలే ఆ పరిణామం ఎంత అంటే అంటే కొన్ని కిలోమీటర్లు కిలోమీటర్ల దూరంలో ఉంటదండి. అది మనం తెలుసుకోవాలి. అటువంటి వాటికి గనక మనం విలువనిచ్చాము అంటే వ్యాధులు అనేవి, వైరస్లు అనేవి, బ్యాక్టీరియా అనేవి ఎక్కడో బాహ్యంగా రావండి, మన మనసులో నుంచే పుడతాయి. వాటిని నెగిటివిటీ అంటారు. నెగిటివ్ థింకింగ్, చంపుదాం, పొడుస్తాం, అవమానిద్దాం, చేద్దాం అనేది. మనం ఇంతవరకు మన మనస్సుని ఎప్పుడు కూడా ఎందుకు ఇంత కర్కోటకంగా ఆలోచిస్తున్నావు అని మన మనసు మనం ఎప్పుడు అడగల. అడిగినట్టయితే ఎప్పటికప్పుడు మారేదేమో. మనం అడగకుండా అది చెప్పిన పోకడల్లా చేసేసాం. అందుకని ఆ ఎదుటి ఎదుటి వాళ్ళని హింసించి, బాధించి, లాక్కొని, పీకొని, ఎన్ని రకాలుగా చేసినా సరే అందులో ఆనందాన్ని పొంది, తాత్కాలికమైన ఆనందాన్ని పొంది, ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే తాత్కాలికమైన ఆనందాన్ని పొంది అదే కరెక్ట్ అనుకుంటున్నాం. నాకు నోరు బలం ఉంది, అంగబలం ఉంది, ధనబలం ఉంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా పేలిపోతే దా దానితోటే నువ్వు నాశనం అయిపోతావు. ఈ బ్యాక్టీరియా అనేది, రోగం, జబ్బు అనేది బయట నుంచి కాదు, నీ మనసే నీకు ఒక జబ్బుగా మారిపోతుంది. దాంతో నువ్వు పూర్తిగా నశించిపోతావు, జాగ్రత్త అని చెప్తున్నాడండి. ఎవరైనా ఒక ప్రియమైన మాట అంటే అది మనల్ని ఎంతనో సంవత్సరాలు వరకు ఆ సంతోషంగా ఉంచుతుంది, గుర్తు తెచ్చుకో. కానీ అప్రియమైన బాధ ఉంటే పదే పదే తెలుస్తుంటే దాన్ని ఆలోచన అంటారు. అంత శక్తివంత అంత శక్తివంతంగా ఉంటదండి. కాబట్టి మన ద్వేష భావనని ఎప్పుడు కూడా ఆ పెంచకూడదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక నెగిటివ్ ఆలోచన మనకు వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం, ప్లాన్లు వేస్తా ఉంటాం. ఏంటి ఎప్పుడు చిక్కుతాడా వాడు, వాడిని కూడా మనం అట్లాగే చేద్దాము అని. కానీ ఎవరినైతే చిక్కించుకోవాలి అని మనం అనుకుంటున్నామో వాడికి తెలీదు మనం మనం ఆ ఆ ఆ విధంగా స్టడీ చేస్తున్నాము, ఆ దారిని ఎత్తుక్కుంటున్నాము, మనం సమయం కోసం వేస్తున్నాము, వేచి చూస్తున్నాం అనేది మనకి వాడికి తెలీదు, మనకే తెలుసు. ఆలోచించి ఆలోచించి దారులు ఎతికి ఎప్పుడు ఆ ఇదేద్దాం, వలేద్దామా, వాడు ఎప్పుడు చిక్కుంటాడా అనే ఆలోచనతో మనం దహించుకుపోతాం దహించుకుపోతాం. కానీ ఎవరినైతే మనం హింసించాలనుకుంటున్నా వాడు మాత్రం ప్రశాంతంగా ఉంటాడు. ఈ మనం మనం ఎవరినైతే చెయ్యాలి అట్లాగా అని అనుకుంటున్నామో మనం దహించుకుపోతాము. మనకి హాని చేసిన వాడు మాత్రం ప్రశాంతంగా ఉంటాడు. ఇక్కడ చిన్న కిటుకులు అర్థం చేసుకోండి. ఎవరైతే మనల్ని హింసించి ఉన్నారో వాళ్ళు అనేసి వెళ్ళిపోయారు. ఆ మాటని, ఆ నష్టాన్ని, కష్టాన్ని మనం మనసులో ఏర్పరచుకొని తట్టుకోలేని స్థితిలో పదే పదే గుర్తు తెచ్చుకొని వాణ్ణి కూడా మనం అలా చెయ్యాలి అనేసి, వాడికి బుద్ధి ఎదగలేదు కదండి, అప్పుడప్పుడు అనేసి వెళ్ళిపోయాడు. మనకేంటి అంత చాతకాల, సమయం కోసం వేసి చూస్తున్నాం వాడిని కూడా వెయ్యాలి అని. ఈ వెయ్యాలి అనేది నెలలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు, ఎన్ని రోజులైనా పట్టచ్చు. ఇన్ని రోజుల వరకు నాశనం అయిపోయేది ఎవరు? ఆ అట్లా క్రియేట్ చేసుకునేవాడు. మనసుని అధోపాతాళానికి చెందేసి దానినే పదే పదే తలుచుకొని ఒక ఆ నెగిటివ్ని మనసంతా నింపుకొని దహించుకుపోయి పతనమైపోతూ ఉన్నాడు. అనేసి అన్నవాడు అనేసి వెళ్ళిపోయాడు. వాడి కోసం మనం ఎట్లాగా చెయ్యాలి అనేది దహించుకుపోయేది ఒక బ్యాక్టీరియా జబ్బులాగా మనల్ని వెంటాడుతూ ఉంటది. అందుకనే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ నెగిటివ్ ఆలోచనని తప్పించండి అని చెప్తున్నాడు. ఆలోచనలు మనం ద్వేషించే వస్తువుగా మన మన ఆలోచనలు మనల్ని ద్వేషించే వచ్చే ఆలోచనలు వద్దు, మనల్ని ప్రేమించే ఆలోచనలు గనక మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో, ద్వేషించే ఆలోచనలు ఎట్లాంటివో తెలుసా? మనం విషం తాగి ఎదుటివాడు చచ్చిపోవాలి అని కోరుకోవటం లాంటిదండి. ఒక్క నెగిటివ్ ఆలోచన. భలే చెప్పారండి ఇక్కడ మంచి ఉదాహరణ. మనం విషం తాగుతున్నాం ప్రతి పూట, ఎప్పుడు రా, ఎప్పుడు చిక్కుతాడురా, ఎప్పుడు వేసేద్దాన్రా, ఎప్పుడు తిడదాన్రా, ఎప్పుడు అవమానిద్దాన్రా, ఎప్పుడు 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 అనేది ఆలోచించి ఆలోచించి అదొక విషంగా మారి ఆ విషయాన్ని మనం ప్రతి పూట, ప్రతి నిమిషం, ప్రతి రోజు గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని తాగుతూ ఉంటాం. మనం విషం తాగుతూ ఎదుటివాడు చచ్చిపోవాలి అనుకుంటాం. ఎదుటివాడు ఎందుకు చచ్చిపోతాడండి? ఎవరైతే తాగుతాడో వాడే కదా చచ్చిపోయేది. అంటే ఎవరైతే ఆ వ్యర్థ ప్రేలాపన ఆలోచిస్తూ ఉంటాడో, కాసుకొని కూర్చోవాలనుకుంటాడో, తలచి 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 నాశనం అయిపోతూ ఉంటాడు, వాడు కదా విషంగా మారిపోతుంది కదూ. ఎవరినైతే వెయ్యాలి అనుకుంటున్నా వాడు తాగట్లా, మనం తాగుతున్నాం. ఎవడైతే చెయ్యాలి అనుకుంటున్నాడో వాడు తాగుతున్నాడు. మనం విషం తాగుతూ ఎదుటివాడు చచ్చిపోవాలంటే ఎటు చచ్చిపోతాడని చనిపోరు కదా. అందుకని సమస్య ఎటువంటిదైనా సరే చాలా మంది మనుషుల మనుషుల యొక్క వాళ్ళు నియంత్రణ లేని మనసుతోటి అది ఆలోచిస్తూనే ఉంటారు, ఆ రోగాలకి గురవుతూనే ఉంటారు. ఇక్కడ మన ఆధ్యాత్మిక సాధనలో ఉండే వాళ్ళందరికీ కూడా మనకి నిగ్రహింపబడిన మనస్సు గురించి ఆధ్యాత్మిక సాధన ద్వారా ఎలా ఉండాలి అనేది కూడా ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు చూడండి. ఏంటంటే దీనికి దీని నుంచి బయటపడాలంటే మనం ఎటువంటి సాధన చేయాలి అనే దాని గురించి కూడా భగవంతుడు చక్కటి ఒక ఉదాహరణ, ఇలాగే ఉండాలి, ఉదాహరణ కూడా కాదండి, ఇలాగే ఉండండి, ఇలాగ ఎవరైతే ఉంటారో వాళ్ళు సర్వత్రా ఆనందం తప్ప రెండోది ఉండదు అంటున్నారు. ఏంటి అని అంటే అక్కడ అష్ట మైథునాలు చెప్తున్నారండి. అష్ట కార్య ఎనిమిది కార్యక్రమాలు, మైథునాలు. బ్రహ్మచర్యం అనేది ఆత్మని నియంత్రణ, ఇంద్రియ జయము మరియు పరబ్రహ్మ సాధన, ఇవన్నీ కూడా మార్గాలండి, మంచి మార్గాలు. వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు బ్రహ్మచర్యాన్ని ఒక రేంజ్ లో మనకి చూపించాయండి. ఈ దారిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు పవిత్రంగానే ఉంటారు. ఎప్పుడూ కూడా మన బ్రహ్మచర్యం, ఒక బ్రహ్మచర్యం శరీరానికే కదండి, మాటకి బ్రహ్మచర్యం ఉండాలి, అన్ని ఇంద్రియాలకి బ్రహ్మచర్యం ఉండాలి, చూపుకి, వినుకుడికి, రుచికి, ఆహారానికి, అన్నిటికీ కూడా బ్రహ్మచర్యం ఉండాలండి. అందుకని మనం తీసుకునే ఆహారానికి ఉపవాసము అని పెట్టారు. ఆ ఉపవాసాన్ని బ్రహ్మచర్యం అంటున్నారు ఇక్కడ. ప్రతి ఇంద్రియానికి కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి అని చెప్తున్నాడు ఇక్కడ. అలాగే అష్ట మైథునాలను కూడా ఏ మైథునం ద్వారా బ్రహ్మచర్యాన్ని పరీక్షించుకోవచ్చో తెలుపుతున్నారు. ఏ విధి ద్వారా బ్రహ్మచర్యాన్ని మనం మనం టెస్ట్ చేసుకోవచ్చు. బ్రహ్మచర్యేణ తపసాదేవ మృత్యుముపాగ్నత. దేవతలు బ్రహ్మచర్యం మరియు తపస్సుతో మరణాన్ని జయించారు. తపస్సుతోటి బ్రహ్మచర్యాన్ని పాటించి వాళ్ళు మృత్యువును జయించారు. మృత్యువును జయించడం అంటే చచ్చిపోకుండా ఉండటం కాదండి, మళ్ళీ పుట్టకుండా ఉండటం. ఇక్కడ మనం నోట్ చేసుకోవాలి ఈ విషయాన్ని. బ్రహ్మ మృత్యువు లేకుండా ఉండటము అనంటే చచ్చిపోకుండా ఉండటం కాదు. కా ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ శరీరాన్ని తీసుకోకుండా ఉండటమే మృత్యువును జయించటం. అందుకే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని మనం ఎప్పుడు చెప్పుకుంటాం. దానికి ఏంటి, మృత్యువు దూరం అవటం కాదు దీని అర్థము. శరీరాన్ని వదిలిపెట్టిన జీవుడు మళ్ళీ శరీరం తీసుకోకుండా ఉండేదాన్ని మృత్యువును జయించటం అంటారు. ఆ యుత్తు బ్రహ్మచర్యం చరంతి తత్తపః. బ్రహ్మచర్యమే ఉత్తమైన తపస్సు. బ్రహ్మచర్యాన్ని పాటించేవాడు నిజమైన తపస్సు ఆచరించినట్లే. తపస్సు అనేది కేవలం శరీరకం కష్టపడే మాత్రమే కాదండి. బ్రహ్మచర్యాన్ని పాటించటం ఒక్క తపస్సే, ఒకటి తపస్సే. కానీ దీని ద్వారా మానసిక స్థిరత్వం, ఆత్మ నియంత్రణ మరియు కూడా పరమ మన పరమాత్ముడి దగ్గరికి చేర్చడానికి వీలు ఉండే ఒక దారి. దీన్ని ఎప్పుడైతే మనం పట్టుకున్నామో అష్టమై తొమ్మిది ఎనిమిది రకాల కారణాలు చెప్తున్నాడు ఇక్కడ. ఏంటి ఇక్కడ? దర్శనం స్పర్శనం చైవ కథం సంకలేఖనం తదా సంలేఖనం తదా. దర్శనం స్పర్శనం చైవ కథం సంలేఖనం తదా గుహ్య సంకల్పం చైవ సంకల్పమైదునం స్మృతం అని చెప్తున్నాడు. ఇక్కడ ఏంటి? దర్శనం కామ భావనతో చూడటం. చూడండి, ఎనిమిది రకాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ ఎనిమిది రకాలు కూడా మనం చక్కగా గుర్తుంచుకోవాలి. ఏంటి దర్శనం అని చెప్తున్నాడు. దర్శనం అంటే ఏంటి? అష్టమైదునాల్లో ఫస్ట్ ఏంటి? దర్శనం అంటే ఏంటి? చూడటం. కామ భావనతో చూడకూడదు. అది వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైనా సరే కోరిక, అది కామ భావనతో చూడవద్దు అని చెప్తున్నాడు. రెండోది కథనం అంటే ఏంటి? అనైతిక విషయాలు మాట్లాడద్దు. మనకు అవసరం లేని వాటి గురించి, ఒక శరీరం ఇంకొక శరీరం గురించి మాట్లాడవద్దు. ఎందుకు అనంటే నీ శరీరంలో ఉన్న చైతన్యం ఎదుటి వాళ్ళు ఉన్న చైతన్యము ఒకటే. నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నట్లు అట్లా కాకుండా ఎదుటి దేహానికి గనక మనం సేవ, సహాయం, దానం అవి చేస్తే నీకు నువ్వు చేసుకున్నట్లే అంటున్నాడు ఇక్కడ భగవంతుడు. అది కూడా చెప్తున్నాడు. అంటే ఏంటి? ఏదైతే చేస్తామో అది మనం పొందుతాం కదా. హాని చేస్తే హానిని పొందుతాం, దానం చేస్తే దానాన్ని పొందుతాం. అట్లాగే నీకు నువ్వే నువ్వు ఫలితాలని కూడబెట్టుకుంటున్నావు కదా. ఈ ఒక్క చిన్న విషయాన్ని నువ్వు ఎందుకు గుర్తించలేకపోతున్నావు? ఎదుటి దేహాన్ని ద్వేషిస్తే నిన్ను నువ్వు ద్వేషించుకున్నట్లే, అంటే ఆటోమేటిక్ గా ఆ ద్వేష మనకు కూడా కలుగుతుంది. దానం చేస్తే ఆ దానం కూడా మనకి వచ్చేస్తుంది. అంటే ఏంటి? నీకు నువ్వే దానం చేసుకుంటున్నావు, నీకు నువ్వే సేవ చేసుకుంటున్నావు, నీకు నువ్వే ప్రేమించుకుంటున్నావు, నీకు నువ్వే చేసుకుంటున్నావు. అది మంచి విషయాలైతే మంచి, చెడు విషయాలైతే చెడు. ఇక్కడ ఆ దర్శనం అయిపోయింది, స్పర్శం కదా. అనుచితంగా తాకడం. చూడండి, అనుచితంగా తాకకూడదండి. ప్రతి ఒక్కరిని కూడా కొట్టి చెప్తుంటారు కొంతమంది, తాకి చెప్తుంటారు, అతుక్కుని కూర్చుంటారు. ఇవన్నీ కూడా ఇది మంచి విషయం కాదు అని చెప్తున్నాడు. ప్రతి శరీరానికి కూడా గ్యాప్, డిస్టెన్స్ ఉంచి గనక మనం మాట్లాడ మర్యాదగా, చాలా మర్యాద మనకి పెరుగుతుంది అని చెప్తున్నాడండి. అనుచితంగా తాకి తాకి చెప్పకూడదు, ఇదొకటి. ఇంకొక మూడవది ఏంటంటే కథనం, నైతిక విషయాలు మాట్లాడద్దు. ఓకే, అది చెప్పుకున్నాం కదా. నాలుగవది శ్రవణం అండి. ఏంటి? అసద్గుణ సంబత సంబంధిత మాటలు వినడం. ఇక్కడ నాలుగోది ఏం చెప్తున్నాడు భగవంతుడు? ఎవరికో ఏదో ఒకడు తప్పు చేశాడు, అది తిరిగి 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 మన దగ్గరకు వచ్చింది. దానిని పదే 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 తలచి తలచి ఇంకొకరికి చెప్పిందాక పొట్ట ఉబ్బి పగిలిపోతుంటది కొంతమందికి. దానివల్ల ఏమిటి లాభం? భగవంతుడు మనల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాడు. ఒకడు తప్పు చేశాడు, కరెక్టే, వాడి గురించి నువ్వు చెప్పుకోవటం వల్ల నీకు ఒరిగేదేంటి? ఇంకొకడికి చెప్పడం వల్ల నీకు ఒరిగేదేంటి? నువ్వు వినడం వల్ల నీకు ఒరిగేదేంటి? అక్కడి నుంచి మీరు దూరం అయిపోండి అని చెప్తున్నాడండి. శ్రవణం అంటే ఏంటి? అసద్గుణ అసద్గుణ సంబంధిత మాటలు వినవద్దు అని చెప్తున్నాడండి. ఇంకా ఐదోది సంలేఖనం అంటాడు. లైంగిక ఉద్దీపన కలిగించే విషయాలు ఆస్వాదించటం. అదండి, లైంగిక ఉద్దీపన కలిగించే విషయాలను ఆస్వాదించటం. అది మనకి అర్థమైంది కాబట్టి నేను వివరించక్కర్లేదు. కీర్తనం, కామ సంబంధితమైన విషయాలు మాట్లాడకూడదండి. కామ సంబంధితం అంటే ఒక శారీరక విషయమే కాదండి ఇక్కడ చెప్తుంది. ఒక వస్తువు మీద, ఒక మాట మీద, ఒక ఆ ఏ ఏ విషయం మీదైనా బాహ్య ప్రపంచంలో, ప్రకృతిలో మనం వెళ్ళినప్పుడు, ప్రపంచంలోకి మనం వెళ్ళినప్పుడు ఏదైతే మనకి నచ్చిందో దానిని పదే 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 తలచటం కూడా కామ సంబంధ సంబంధితమైన విషయాలు అని చెప్తున్నాడండి ఇక్కడ. దానిని కీర్తించద్దు, పదే పదే తలచద్దు అని చెప్తున్నాడు. కీర్తించటం అంటే ఏంటి? పదే పదే తలుచుకోవటమే నువ్వు కీర్తించటము. అట్లా వద్దు, దాన్ని పొగడద్దు. ఒక విషయాన్ని అబ్బా అది ఎంత బాగుంది, ఆహా భలే ఉంది, అది నాకు కావాలి అని కీర్తించటం, వాడిని పొగడటం అనమాట. ఆ వస్తువుని పొగడటం, మనిషిని పొగడటం. ఆ మనిషిని అంటే మంచి గుణాలను పొగడండి, ఆ మంచి గుణాలు మనలో కూడా చేరుతాయి. ఒక ఇప్పుడు మనం చదువుకున్నామండి, మన క్లాసులోనే మనం వేదం చదివేటప్పుడు అబ్బా సూపర్ అసలు చెప్పగానే భలే చదువుతుంది అన్న మాట పదే పదే చెప్పుకుంటే మనం కూడా బాగా చదువుతాం. ఈ ముందండి అని నెగిటివ్ చెప్పామనుకోండి, అదే మనకి వస్తుంది. కాబట్టి అసంబంధితమైన మాటలని, విషయాలని కీర్తించద్దు అంటే దాన్ని పదే పదే తలుచుకోవద్దు అంటున్నాడు. ఏడోది ఏంటంటే సంకల్పం. మనసులో కామ భావన అయిన సంకల్పాలు అసలు చెయ్యొద్దు, అసలు రానివ్వద్దు. సూది మొనంత అవకాశం కూడా దానికి ఇవ్వద్దు. ఒక్కసారి కామము, కోరిక, ఆలోచన మనసు దగ్గరకు వచ్చి, అమ్మా నాకు ఎంత సూది మొనంత ప్లేస్ అమ్మా, నువ్వు ఇచ్చి చూడు, చాపంత నేనే పరుచుకుంటా అంటది. అంత మాదచ్చేద్దండి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు, నువ్వు సూది మొనంత కాదు కదా, అసలుకి నువ్వు అవకాశమే ఇవ్వద్దు, అవకాశం ఇచ్చావంటే అది పరుపేసుకొని పడుకుంటది అని చెప్తున్నాడు. అందుకని మన సంకల్పాలు మనసులు ఎట్లా ఉండాలి అని అంటే సద్గుణ సంపద్ ఉండాలి.
సంకల్పాలే ఉండాలి, సద్గుణ సంకల్పాలే మన మనసులో ఎప్పుడు కలుగుతూ ఉండాలి అని భగవంతుడు ఇక్కడ నొక్కి వక్కాణిస్తున్నారండి. ఇటువంటి బ్రహ్మచర్యాలను గనక నువ్వు పాటించినట్టయితే ఇంకా ఎనిమిదోది ఏంటుంటుంది, సుఖాశ్వాసం అంటున్నాడు. అనైతిక ఊహలతో ఇది ఉందండి, ప్రాణం తీసి మనని కట్టెల్లో కాల్చేంత వరకు ఈ ఊహ తప్పించలేదు. అనైతిక ఊహలతో ఆనందించటం. ఈ ఎనిమిది రకాలు మనల్ని కలుషితం చేస్తూ బ్రహ్మచర్యాన్ని నాశనం చేస్తూ వీటిని నివారించడం ద్వారా ఏమవుతుందంటే మన మనస్సు మనల్ని కాపాడుకోవచ్చు. ఎనిమిది ఏంటంటే సుఖాశ్వాసం అంటే అనైతిక ఊహలు. ఊహలు చూడండి, ఇప్పుడు ఒక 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 దగ్గర ఏదైనా విషయం మాట్లాడుకుంటూ ఉన్నారు, మనకున్న గుణం ఏంటి అని అంటే వాళ్ళు నా గురించే కదా చెప్పుకోవటం, ఆ అవును నిజమే నా గురించి ఊహ. లేదు నేను నేదన్నా చేయబోతే ఇది జరుగుద్దేమో అని ఊహ. ఏదన్నా తింటే లోపలికి వెళ్ళి అమ్మో రోగం వచ్చేసిందేమో ఊహ. అసలు లేని ఎవరికైనా ఏదైనా జబ్బు ఉందని చెబితే నాకు కూడా అదే వయసు కదా వస్తదేమో ఊహ. ఈ ఊహతోటి సర్వనాశనం అయిపోతున్నాడు మనిషి. కాబట్టి ఊహలను ఆపండి. నువ్వు ఊహించినంత మాత్రాన జరగదు, ఊహించలేదనేది ఊరుకోదు. అసలు నీ చేతుల్లో లేనిది కదా, అసలు నీకు అవసరం లేనిది కదా. ఒక విషయం గురించి కానీ, ఒక మనిషి గురించి కానీ, ఒక నీ గురించి కానీ, ఒక నా గురించి కానీ, కనీసం మన గురించి కానీ మన ఊహ ఎందుకు అని చెప్తున్నాడు. ఈ ఊహని కూడా తీసి అవతల పెట్టండి, అప్పుడే మీరు బ్రహ్మచర్యానికి అర్హులవుతారు అని చెప్తున్నాడండి. అబ్బా ఎంత చక్కగా ఇవాళ చూడండి భగవంతుడు ఎంత నీట్ గా మనకి వివరిస్తున్నారో చూడండి. భగవంతుడు ఎన్ని రకాల ఉదాహరణలు చెప్తూ ఆ మనల్ని పైకి తీసుకురావాలని చెప్పి, మన మనస్సుని ఒకవైపే కేంద్రీకరించాలని చెప్పి భగవంతుడు మనకి చక్కటి మార్గాలని చూపిస్తూ ఉన్నాడండి. ఇక్కడ ఊహతోటి మనుషులు ఎంత నాశనం అయిపోతున్నారు అనే దాని గురించి కూడా భగవంతుడు ఇక్కడ మనకి చెప్తున్నాడు. ఇంకటి ఏంటి అని అంటే ఆ ఒకడు భగవంతుడి యందు అందరూ మనస్సులో చైతన్య శక్తిగా పరమాత్ముడే ఉన్నాడు అని మనం చూసామనుకోండి, వాడి భావన ఎలా ఉంటది, వాడే విధంగా తయారవుతాడు. అలా కాకుండా నేను వేరు వాడు వేరు అనేసి ఉన్నట్లు ఉన్నామనుకోండి, ఆ అనుకున్నప్పుడు ఎలా ఉంటది వాడి మనసు అనేది కూడా ఓసారి చూద్దామండి. చూడండి, కష్ట నష్టాలు సంభవించినప్పుడు దైవాన్ని ఆ చూపించడం, సుఖ సంతోషాలు కలిగినప్పుడేమో దైవం గొప్పగా ఆ గొప్పగా వర్ణించడం. మళ్ళీ చెప్తున్నాను చూడండి, కష్టాలు సంభవించినప్పుడేమో దైవాన్ని, కష్టాలు సంభవించినప్పుడు దైవాన్ని దూషి.